హాయ్ హలో, మీ అందరికీ ధన్యవాదాలండి మన వీడియోలన్నీ చూస్తున్నందుకు. మన వీడియో ఫస్ట్ టైం చూసేవాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఈరోజు చాలా మంచి వీడియో అండి, స్నాక్స్ వీడియో. ఏంటంటే మసాలా బజ్జీలు, మిర్చి బజ్జీలు అనమాట. ఫింగర్ vankayabajji రెండు వెరైటీస్ చేసి చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూసేయండి. రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. మిర్చి బజ్జీల లోపల కారం లేకుండా పెట్టడానికి ఇవన్నీ అన్నమాట. చింతపండు ఒక చిన్న ఉసిరికాయ అంత, ఒక స్పూను పుట్నాల పప్పు, ఒక స్పూను వేయించిన పల్లీలు, ఒక స్పూను వామ, ఒక స్పూను ఉప్పు. ఇవన్నీ మిక్సీ పట్టుకుందామండి. చిన్న జార్ తీసుకుంటేనే మిక్సీ బాగా తిరుగుతుందండి. కొంచెమే పౌడర్ ఉంది కదా, మీకు ఎక్కువ పౌడర్ ఉన్నప్పుడు పెద్ద జార్ తీసుకోండి. ఇది ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. కార్న్ఫ్లెక్స్ కూడా కొంచెం పల్స్ తిప్పుకుందామండి, రవ్వ రవ్వగా. ఈ కార్న్ఫ్లెక్స్ లేకపోతే మీరు బ్రెడ్ పౌడర్ కూడా తీసుకోవచ్చు. ఇదిగో చూసారా, ఈ విధంగా పట్టుకోండి రవ్వ రవ్వగా. శనగపిండి తీసుకున్నాను నేను బజ్జీలకి, మసాలా బజ్జీలకి. దాంట్లో సాల్ట్ వేస్తున్నా ఒక స్పూన్ అంతా, కాస్త కారం పొడి ఒక అర టీ స్పూను, పావు స్పూను పసుపు. చాలా ఇవన్నీ కలిపాక నీళ్లు పోసి కొద్ది కొద్దిగా కలుపుకోవాలి. అంటే ఒకేసారి నీళ్లు పోస్తే జావ అయిపోతుంది కదా, అందుకని బజ్జీల పిండి మాదిరిగా కలపాలన్నమాట. కాస్తంత వంట సోడా వేస్తున్నానండి, బాగా పొంగుతాయి. ఇష్టం ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేసేయండి. పిండి ఇలా కలిపి పక్కన పెట్టుకోండి, బజ్జీల పిండిలాగా అంతే. కార్న్ఫ్లోరు ఒక 3 స్పూన్లు తీసుకున్నానండి ఈ స్పూన్తో. ఒక స్పూను శనగపిండి వేస్తున్నాను. రుచికి సరిపడా సాల్టు, కొంచెం వాటర్ వేస్తున్నానండి. వేసి ఉండలు లేకుండా మంచి కలుపుకోవాలి. ఈ పిండి కూడా ఈ విధంగా దోశ పిండి మాదిరిగా కలిపి పెట్టుకోవాలండి. బజ్జీకి మిర్చి ఫస్ట్ ఈ చివర్లు కట్ చేసుకోవాలి.
తర్వాత ఇలాగా ఘాట్లు పెట్టి, మీకు వద్దనుకుంటే ఇవి ఇత్తనాలు తీసేయచ్చు, కావాలనుకుంటే ఉంచుకోవచ్చు, అలాగే ఉండేయచ్చు. విత్తనాలు తీస్తే కాస్త మంట తక్కువగా ఉంటుందండి. ఇలా కట్ చేసిన మిర్చిలో మనం మిక్సీ పట్టి పెట్టుకున్నాం కదా, వాము, చింతపండు, పుట్నాలు, పల్లీలు, ఉప్పు ఇవన్నీ వేసి ఇది ఈ కాయ లోపల ఈ విధంగా పెట్టుకోవాలి. బాగుంటున్నాయి టేస్ట్ అయితే, పుల్ల పుల్లగా బాగుంటుంది, ఉప్పు ఉప్పగా టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయండి ఇలా చేస్తే. ఇలా మిరపకాయలన్నిటికీ మసాలా నింపి ఇది కూడా పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు వంకాయలు నేను తెల్ల వంకాయలు తీసుకున్నానండి. మీరు తెల్ల అయినా తీసుకోండి, పొడవు వంకాయలైనా తీసుకోండి, ఎలాంటి వంకాయలు తీసుకున్నా పర్వాలేదండి. వంకాయలు ఇలా కట్ చేసుకోండి, అంటే ఫింగర్స్ లాగా కట్ చేయాలన్నమాట. ఇలాగా అండి. ఇలా ఓపెన్ చేసి ఈ మసాలా మొత్తం ఇలా పెట్టుకోవాలన్నమాట. చాలా టేస్ట్ బాగుంటుంది. చూసారా, ఫ్లవర్ లాగా వచ్చింది. మసాలా పెట్టి రెడీ చేసుకోవాలండి. బాండి పెట్టుకుందాము, వేడెక్కుతుంది. ఆయిల్ కూడా పోసేసుకుందామండి. మీకు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకోండి. పొంగింది. ఒక హాఫ్ అన్ అవర్ ముందుగానే కలిపి పెట్టుకుంటే బజ్జీలకి ఇంకా బాగుంటుంది పిండి. ఇప్పుడు నూనె కూడా వేడెక్కిందండి. ఇలా ముంచి ఇట్లా ఒక సైడ్ bajji బాగా రావాలంటే ఒక సైడ్ ఇలాగ అనాలన్నమాట. పక్క కాలేక రెండో పక్కకి ఇలాగ మలిపితే బాగా కాలుతాయి రెండు వైపులా. తీసి మళ్ళీ సెకండ్ టైము కాల్చుకుంటే చాలా బాగుంటాయండి, క్రిస్పీగా వస్తాయి. ఒకేసారి కాలితే అంత బాగా రావు అన్నమాట. చూడండి ఈ విధంగా కాలినాయి కదా. మళ్ళీ రెండోసారి వేస్తాను.
ఇలాగ వేసాం కదండి, ఒకసారి వేసాం కదా, మళ్ళీ రెండోసారి సెకండ్ టైం కాలిస్తే చాలా ఉంటాయి. మీకు ఇలా చేసి పెట్టుకొని ఒక చిన్న టిప్ ఏంటంటే, ఇలా చేసి పెట్టుకొని పిల్లలు వచ్చినప్పుడు వేడివేడిగా ఇవ్వాలంటే ఇలా కూడా వేసియచ్చు. ఇదిగోండి, ఇట్లాగా ఎర్రగా కాలినాక తీసేసుకోవాలి. రెండోసారి కాల్చుకుందామండి. మసాలా మిర్చి బజ్జీలు రెడీ అయిపోయినాయి. ఫ్లోర్ కలిపి పెట్టుకున్నాం కదండి, ఈ కార్న్ఫ్లోర్లో ఈ వంకాయ ఈ విధంగా డిప్ చేయాలి. డిప్ చేసినాక ఈ కాంప్లెక్స్ మిక్సీ బట్టి లైట్గా తయారు చేసుకున్నాం కదా, ఇవన్నీ కూడా ఇలాగా అద్దాలన్నమాట. అది ఒక 2 నిమిషాలు ఇలా పెట్టుకుందాం పక్కన. ఇలాగా మనం డిప్ చేసి పెట్టుకొని ఇప్పుడు ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. రెండో పక్కకి ఇలా మలిపితే రెండు పక్కల బాగా సమానంగా వేగుతాయండి. వాసన అయితే చాలా బాగుంది. ఈ స్మెల్తోనే కడుపు నిండిపోయిందండి. వంకాయ కదా, ఆహా ఏమి రుచి అనరామై మరచి, రోజు తిన్నా మరి మోజే తీరదుగా, ఆహా వంకాయ బజ్జియే కదా మరి. ఇక చూడండి వేగింది కదా. బజ్జీలన్నీ తయారు చేసుకున్నాక మసాలా ఈ విధంగా పెట్టుకోవాలండి. ఇంకా టేస్ట్ అసలు అదిరిపోతుందండి. ఇలా కొంచెం ఓపెన్ చేసి దాంట్లో ఆనియన్ సన్నగా కట్ చేసిన ఆనియన్ పెట్టుకొని, ఇంకా పల్లీలు పొట్టు తీసినవి, పొట్టున్నా పర్వాలేదు, పల్లీలు కూడా ఇలా పెట్టుకుంటే ఒక్కొక్క బయటికి ఆనియన్ ఆ పల్లీలు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇంకా మీకు ఇష్టమైతే కొత్తిమీర కూడా ఇలా పెట్టుకోండి.
అదనమాట. ఇలా పెట్టినాక చూడండి, అన్నీ ఇలా రెడీ చేసి పెట్టి సర్వ్ చేసుకోండి. మీ దగ్గర చాట్ మసాలా ఉన్నా, మటన్ మసాలా ఉన్నా, చికెన్ మసాలా ఉన్నా మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే ఆ ఫ్లేవరు కొద్దిగా ఇలా స్ప్రింకిల్ చేసుకోండి. నేను మటన్ మసాలా ఇలాగా మొత్తం మసాలా చల్లుతున్నాను అన్నమాట. వంకాయ ఫింగర్ bajji కూడా ఇలాగా కొంచెం మసాలా స్ప్రింకిల్ చేసుకొని సాస్తో కానీ చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి, తినండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను టేస్ట్ చూసి చెప్తానండి ఎలా ఉందో. ఈ సాస్తో ఇలా డిప్ చేసుకొని కూడా తింటే చాలా బాగుంటుంది. మాటలు లేవు, ఇంకా మాట్లాడుకోవడాలు లేవు, టేస్ట్ అద్భుతంగా ఉంది, ఆగకుండా తినేసేయడమే. వంకాయ ఫింగర్ bajji అని చెప్పాను కదండి, ఇగోండి చాలా బాగుందండి. వంకాయ ఫింగర్ bajji తింటుంటే నాకు KFC గుర్తు వస్తుందండి. ఆ క్రిస్పీనెస్, ఆ టేస్టు, మసాలా కూడా కొంచెం చల్లుకున్నాం కదా, చాలా అద్భుతంగా ఉన్నాయి. ఈ రెండు రెసిపీలు మీరు ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో మీ పిల్లలకి, మీ వాళ్ళందరికీ పెట్టండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ ఆప్షన్ టచ్ చేయండి. బాయ్ అండి.